Welcome to Suman TV. నేను మీ నవీన్. సామాన్యుడితో సుమన్ టీవీ, సామాన్యుల కోసం సుమన్ టీవీ. సో ఈరోజు మనము ఒక ఎక్స్పెరిమెంట్ అయితే చేయబోతా ఉన్నాము. ఇప్పుడు మన దగ్గర వచ్చేసేసి ఒక పచ్చి గుడ్డు అంటే ఎగ్ ఉంది, అదేవిధంగా వెనిగర్ ఉంది. సో రోజు ఒక గుడ్డు తింటే చాలా మంచిది, మంచి కాల్షియం ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. సో ఇది వెనిగర్ కూడా దీని ఇంపార్టెన్స్ చూస్తే ఒకసారి ఏదైనా మనం ఆహారం తీసుకునే ముందు ఒక 10 ml vinegar తీసుకొని వాటర్లో కలుపుకొని తాగితే మనం తిన్న తర్వాత అంటే ఏదైనా ఆహారం తీసుకుంటే అందులో ఉన్న కార్బోహైడ్రేట్లని విచ్ఛిన్నం చేస్తుంది, అది గ్లూకోజ్గా కన్వర్ట్ అవ్వకుండా చేస్తుంది. సో అప్పుడు ఏమవుతుందంటే షుగర్ లెవెల్స్ని తగ్గించే విధంగా ఉంటుంది అని చెప్పేసి డాక్టర్సే చెప్పారు. సో ఇప్పుడు మనం చూద్దాం, అంటే ఇది తక్కువ మోతాదులో తీసుకుంటే ఎంతో మంచి జరుగుతుంది, వెయిట్ లాస్ అవుతారు అని అంటూ ఉంటారు. మరి అదే ఎక్కువ మోతాదులో తీసుకుంటే ఏమవుతుంది? సో ఒకసారి లైవ్లో చూద్దాం. ఇప్పుడు గుడ్డు పైన వచ్చేసేసి పెంకు ఉంది కదా, ఇది వచ్చేసేసి కాల్షియం రిచ్. అదేవిధంగా ఇందులో వచ్చేసేసి అసిడిక్ యాసిడ్ ఉంటుంది. దానివల్లనే మనకు వచ్చేసేసి ఏదైనా తిన్న ఆహారం జీర్ణం అవ్వడానికి ఉపయోగపడతా ఉంటుంది. కానీ ఇదే ఎక్కువ తీసుకుంటే గ్యాస్ ట్రబుల్ ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది, జీర్ణ వ్యవస్థ అనేది తగ్గిపోయే విధంగా ఉంటుంది. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకున్నాను, అదేవిధంగా ఈ గ్లాస్లో ఈ ఎగ్ తీసుకుంటా ఉన్నాను. దీంట్లో పూర్తిగా ఈ ఎగ్ మునిగేంత వరకు మనము ఈ వెనిగర్ని అయితే వేద్దాము. దీన్ని మనము 24 అవర్స్ తర్వాత చూస్తే ఒక చిన్న బాల్ లాగా తయారవుతుంది. సో మనమేమో మంచిగా ఏదైనా చైనీస్ ఫుడ్ తీసుకున్నప్పుడు టేస్ట్ కోసం అని చెప్పేసి వెనిగర్ని తీసుకుంటూ ఉంటాం. అదేవిధంగా ఏదైనా సలాడ్స్ చేసేటప్పుడు తీసుకుంటూ ఉంటాం. పిల్లలు చాలా మంచిగా ఈ శాండ్విచ్లు తింటూ ఉంటారు కదా, అదేవిధంగా సాస్లు తీసుకుంటూ ఉంటారు, సాస్ తింటూ ఉంటారు. అందులో కూడా ఈ వెనిగర్ అయితే ఉంటుంది. సో వెనిగర్ తక్కువ తింటే పర్లేదు, కానీ ఎక్కువ తింటే మన బాడీలో ఉన్న పొటాషియంని మొత్తాన్ని కూడా తగ్గించే విధంగా ఉంటుంది, కాల్షియంని కూడా కరిగించే విధంగా ఉంటుంది. అట్లా ఉన్నప్పుడు ఏమైందంటే ఏదన్నా కింద పడినప్పుడు వెంటనే బోన్స్ విరిగే అవకాశం ఉంటా ఉంటుంది. సో ఇదంతా కూడా మనము మాటల్లో చెప్పే కంటే ఒకసారి ప్రాక్టికల్గా చూస్తే చూడండి, ఇక్కడ మనం క్లోజ్లో చూడండి ఒకసారి. అంటే ఇది ఒక కార్బోనేటెడ్ డ్రింక్ అనుకోవచ్చు. కొన్ని కొన్ని సమయాల్లో ఇదేంటంటే షింక్స్ ఏదైనా క్లీన్ చేసేటప్పుడు కావచ్చు, ఏదైనా చిన్న చిన్న పాత్రలు క్లీన్ చేయడం కోసం కావచ్చు, లేదంటే బాత్రూమ్లు క్లీన్ చేసేటప్పుడు కావచ్చు, కొంచెం వాడుతూ ఉంటారు. అంటే ఏదైనా ఎక్కడైనా నల్లని మరక ఉంది అంటే దాన్ని క్లీన్ చేసే విధంగా చేస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, ఒక నురగ మాదిరిగా వస్తూ ఉంది. అంటే మనం థమ్స్అప్ కానీ కోక్ కానీ ఏదైనా కూల్ డ్రింక్ వేసినప్పుడు, కార్బోనేటెడ్ డ్రింక్ వేసినప్పుడు ఎట్లయితే ఆ బబుల్స్ వస్తాయో ఆ బబుల్స్ వస్తూ ఉన్నాయి. ఈ బబుల్లో ఇట్లనే మనం ఒక మూత పెట్టేసేసి ఒక 24 గంటల తర్వాత ఎట్లా ఉందనేది చూద్దాము. దీన్ని ఎక్కువ తీసుకుంటే మన పేగుల్లో ఈ లార్జ్ ఇంటెస్టైన్లో కదలికలు అనేది తగ్గిపోయి మనకి మోషన్ అనేది కూడా సరిగా రాదు. సో కాన్స్టిపేషన్ ప్రాబ్లం వస్తుంది. ఇది నిదానంగా పైల్స్కి దారి తీసే విధంగా కూడా ఉంటుంది. సో ఇంకా మళ్ళీ ఒక 24 అవర్స్ తర్వాత ఈ ఎగ్ ఎట్లా ఉంది, అదేవిధంగా దీని నుంచి ఇంకా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. మనం చాలా ఇష్టంగా ఎగ్ పఫ్లు, వెజ్ పఫ్లు తింటూ ఉంటాం కదా, ఆ వెజ్ పఫ్లలో కూడా ఈ వెనిగర్ని లైట్గా యాడ్ చేస్తూ ఉంటారు టేస్ట్ కోసము. సో ఈ ఎగ్గుల్ని ఎగ్ పఫ్ తినేటప్పుడు చాలా వరకు హీట్ చేసి ఎప్పుడో మార్నింగ్ చేసేసి దాన్ని నైట్ వరకు, అదేవిధంగా మరుసటి రోజు కూడా అమ్మే వాళ్ళు కూడా ఉంటారు. సో ఆ హీట్ చేసినప్పుడు కూడా ఒక ప్లాస్టిక్ లాగా వస్తుంది. అంటే ఇది నిజంగా నార్మల్ ఎగ్గా లేదంటే ప్లాస్టిక్ ఎగ్గా అనేది కూడా ఒక డౌట్ వస్తూ ఉంటుంది. అట్లా తయారవుతుంది. ఇది మాటలు చెప్పే కంటే లైవ్లో చూద్దాం.
48 hours later.
24 గంటల తర్వాత ఈ ఎగ్గు ఎలా ఉంటుంది అనేది అయితే చూద్దాం అనుకున్నాం. కానీ నేను కొన్ని గూగుల్ చేసినప్పుడు 48 గంటల తర్వాత అయితే ఆ ఎగ్ సైజ్ అనేది కూడా పెరుగుతుంది అని చెప్పేసి చెప్పారు. సో నేను ఇప్పుడు 2 డేస్ తర్వాత చూస్తూ ఉన్నాను. అంటే 48 గంటల తర్వాత ఇప్పుడు వెనిగర్లో ఉన్న ఎగ్ ఎలా ఉందో చూద్దాం. చూసారు కదా, సైజ్ అయితే చాలా చాలా ఇంక్రీజ్ అయింది. ఇది మనం ఎగ్ వేసినప్పుడు ఎంత ఉన్నదో చూడండి, ఇంత ఉన్నది, ఇప్పుడు ఇంత అయింది. సో ఇదంతా కూడా పై పెంకు అనేది పోయినట్లుగా కనపడుతూ ఉంది. వెనిగర్ కలర్ అయితే ఏం చేంజ్ కాలేదు, కొంచెము గోల్డిష్ కలర్లో అడుగున కనపడతా ఉంది నాకు. ఎందుకంటే ఇది కాల్షియము అదేవిధంగా అసిడిక్ కలిసినప్పుడు కార్బోహైడ్రేట్ అనేది బయటకు వస్తుంది. దానివల్ల కొంచెం ఈ పై పెంకు అనేది కూడా కరిగిపోయి ఉంటుంది. చూడండి, సైజ్ అయితే బాగా పెరిగింది. దీనిపైన పెంకు అనేది అస్సలు లేదు. ఒక ప్లాస్టిక్ గుడ్డు ఎట్లా ఉంటుందో అట్లా కనపడతా ఉంది నాకు, ఒక రబ్బర్ బాల్. సో ఇదంతా కూడా మనము ఏదో నార్మల్గా ఓవరాల్గా మనం చెప్తా ఉన్నాం అనుకున్నారు. కావాలంటే డౌట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీరు గూగుల్ చేసుకోవచ్చు. గూగుల్లో కూడా దీని సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, బెనిఫిట్స్ ఏంటి అనేది ఇచ్చారు. సో మనం వచ్చేసేసి ఈ వెనిగర్కు ఉన్న బెనిఫిట్స్ ఏంటంటే, మనం తినే ముందు దీన్ని ఒక 5 నుంచి 10 ml తీసుకున్నామంటే మన జీర్ణక్రియ అనేది, జీర్ణ వ్యవస్థ అనేది బాగా పనిచేస్తుంది. అదే మోతాదు మించితే గ్యాస్ ట్రబుల్ అనేది ఎక్కువగా వస్తుంది, జీర్ణ వ్యవస్థ అనేది సరిగా పనిచేయదు. సో ఇది అంటే వెయిట్ లాస్ అవ్వడానికి కూడా కొద్దిమందికి ఉపయోగపడుతుంది అని చెప్పేసి అయితే ఇక్కడ రాశారు. సో ఇంకోటి ఏంటంటే ఈ వెనిగర్ అనేది వేటితో కలవకూడదు అనేది కూడా రాశారు. కొన్ని కొన్ని రకాల మందులు అంటే బీపీ, షుగర్కి సంబంధించిన మెడిసిన్స్ మనం వేసుకునేటప్పుడు ఈ వెనిగరు ఒక్క డ్రాప్ కూడా మన నోటి మీద, నాలుక మీద పడకూడదు. ఎందుకంటే ఇందులో ఉన్న అసిడిక్ అనేది ఆ మెడిసిన్స్కి తగలడం వల్ల రసాయన చర్యలు జరిగి ఆ మెడిసిన్ అనేది పనిచేయకుండా పోతుందంట. పైగా సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తాయంట ఉన్నారు. సో ఇది మొత్తానికి. సో వెనిగర్కు ఉన్న ఇంపార్టెన్స్ గురించి చెప్పాము, అదేవిధంగా సైడ్ ఎఫెక్ట్స్ గురించి చెప్పాము. ఇది వచ్చేసేసి పైన వచ్చేసి గుడ్డు పెంకును పూర్తిగా కరిగించేసింది. ఇది దీనివల్ల మనము ఎక్కువ తీసుకుంటే, ఈ ప్రాక్టికల్ చేయడానికి రీజన్ కూడా ఏంటంటే, ఈ వెనిగర్ అనేది ఎక్కువగా తీసుకుంటే మన బాడీలో ఉన్న పొటాషియంని దెబ్బతీసి మన బోన్ స్ట్రెంత్ని కూడా తగ్గించే విధంగా ఉంటుంది. మన పంటి పైపొర ఎనామిల్ని కూడా తీసేసే విధంగా ఉంటుంది. సో అది చెడిపోయే విధంగా ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉన్నారు. దీనికి సంబంధించి మళ్ళీ గుండెల్లో మంట వస్తుంది, అదేవిధంగా తలనొప్పి ఎక్కువగా విపరీతంగా వచ్చే విధంగా ఉంటుంది, జీర్ణక్రియ సమస్యలు వస్తాయి. సో ఇట్లా దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే ఇచ్చాను. ఇది కూడా నేను విత్ ప్రాక్టికల్తో ఇచ్చాను. సో ఒకసారి మరి దీన్ని ఈ బాల్తో ఆడుకుందామా, ఎట్లా ఉంటుంది ఏంటి అనేది చూద్దాము. సో కొంచెం మీరు ఈ ఎక్స్పెరిమెంట్ ఒకవేళ ఇది చూసిన తర్వాత మీరు కూడా చేయాలి అనుకుంటే కొంచెం అంటే 28 అవర్స్ అయితే ఓకే, కానీ 42 అవర్స్ తర్వాత అయితే ఇట్లా బాల్ సైజ్ పెరుగుతుందన్నారు. ఒకసారి మనం క్లోజ్లో చూపించవచ్చు. ఒకసారి చూడండి, కలర్ కూడా చూడండి ఎట్లుందో. ఇటు సైడ్ నుంచి ఇక్కడికి ట్రాన్స్పరెంట్గా కనపడతా ఉంది. ఇది సైజ్.
ఒకసారి దీన్ని పై పొర చూడండి, మొత్తం వెళ్ళిపోయింది. ఇంకా కొంచెం అక్కడక్కడ ఉంది, దీన్ని తీసేస్తా ఉన్నా. ఇది మొత్తానికి పైన అయితే ఇదంతా పెంకు కరిగిపోయి ఒక స్కిన్ లాగా లేయర్ లాగా వచ్చేసింది. లోపల మాత్రం చూశారు కదా, ఈ ఎల్లో అనేది ఆ విధంగానే ఉంది. సో ఇది గాయస్, మొత్తం మీద ఈ ప్రాక్టికల్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయండి. ఎందుకంటే పై పొర పెంకు కరిగిపోయింది కదా అని చెప్పేసి మీరేమైనా మళ్ళీ కొంచెం ఇంకా ప్రయోగాలు చేశారు, క్యాచ్ ఆడదాము బాల్ లాగా ఆడుకుందాం అని, అట్లే ఉండదు. ఇక్కడ చూడండి, ఈ పైది మాత్రమే మనకు ఇలా కవర్ లాగా వచ్చేసింది. Okay, thank you for watching. Please subscribe our channel.